Dr. Kasigari Prasad, Associate Professor, Graphologist, Writer and Motivational Speaker. Today, we are going to have a fantastic talk on Life Skills and Professional Ethics. Now, let us discuss about Life Skills. Life Skills. Let us discuss about Life Skills. What is a Life Skill? and is there any need to discuss on life skills today only discussion or on implementation how extent these type of things will help us in our day to day life in particularly for our career profession personal and all other issues do our life skills support us is it any brahmavidya life skills is there any Brahmavidya in professional skills? Again, is there any Brahmavidya in personal skills? Do all are interlinked to each other? And how are they needed for us? How can we implement these skills in us, with us, for us? Those things we are going to discuss today. Nothing new, nothing old, nothing traditional, nothing technological. Everything is.

లైఫ్ స్కిల్స్ గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం దెన్ వాట్ ఈజ్ ఎ లైఫ్ లైఫ్ అంటే ఏంటి ఈ జీవితం పెద్ద పెద్ద డెఫినేషన్స్ చెప్పుకోకుండా సింపుల్ డెఫినేషన్ చెప్పుకోవాలి అంటే ఓపెనింగ్ యువర్ ఐస్ అండ్ క్లోజింగ్ యువర్ ఐస్ ద లాప్స్ ఆర్ ద టైమ్ గ్యాప్ వాట్ వీ టేక్ బిట్వీన్ ఓపెనింగ్ అండ్ క్లోజింగ్ ఆఫ్ అవర్ ఐస్ ఈజ్ అవర్ లైఫ్ ఈ మధ్యలో జరిగేటువంటి కళ డ్రీమ్ ఈ మధ్యలో జరిగేటువంటి కంటెంట్ ఏదైతే ఉందో అదే లైఫ్ మరి కళ్ళు మూసుకొని కళ్ళు తెలిసే లోపల అంటే రెప్పపాట్లో జీవితం రెప్పపాట్లో జీవితం వెళ్ళిపోతుందని చెప్తారు కదా అలాంటి లైఫ్ వాల్యుబుల్ లైఫ్ హాస్ హ్యాస్ డిఫరెంట్ టైప్ ఆఫ్ లైఫ్ ఒకరేమో ఈ పర్టికులర్ పొజిషన్లో ఉంటారు ఇంకొకరిక్కడ ఇంకొకరిక్కడ అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో ఉంటారు సమ్ సక్సెస్ పీపుల్ సమ్ అన్సక్సీడెడ్ పీపుల్ సమ్ ద వే ఇన్ సక్సెస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ క్యాటగిరీస్లో ఉంటారు కదా మరి అలాంటి వారి కోసం మనం ఈ చక్కనైనటువంటి కోర్ట్స్లో ఈ ఈవెంట్లో మనం పార్టిసిపేట్ అయినందుకు ఐ ఫీల్ వెరీ వెరీ హ్యాపీ టు లర్న్ మెనీ థింగ్స్ ఓకే మరి ఇలాంటి లైఫ్ మీకు లైఫ్ ఉంది యూ హ్యావ్ ఎ లైఫ్ నాకు లైఫ్ ఉంది ఐ టు హ్యావ్ ఎ లైఫ్ వి హ్యావ్ ఎ లైఫ్ అవర్ కంట్రీ ఈస్ ఆల్సో హ్యావింగ్ ఎ లైఫ్ సో అలా మన దేశం కోసం మన నేషన్ కోసం ఒక వ్యక్తిగా ఒక విద్యార్థిగా ఒక ఉపాధ్యాయుడిగా ఒక టీచర్గా ఒక పేరెంట్గా ఒక సోల్జర్గా ఒక సిటిజన్ గా ఈ లైఫ్ స్కిల్స్ మనకు ఎలా సపోర్ట్ అవుతాయి హౌ థిస్ లైఫ్ స్కిల్స్ విల్ సపోర్ట్ అస్ ఇన్ ఇంప్లిమెంట్ అవర్ ఎబిలిటీస్ అవర్ బిహేవియర్ అవర్ క్యారెక్టర్ ఇన్ మౌల్డింగ్ అవర్ నేషన్ ఇన్ ఎ స్ట్రాంగర్ వే దాట్స్ ది ఆబ్జెక్టివ్ దాట్స్ ది ఆబ్జెక్టివ్ ఇన్ అచీవింగ్ దట్ వన్ వాట్ ఆర్ వీ సపోజ్ టు డూ Let's have a discussion on such type of fantastic things called life skills. <clears throat> what are life skills and why are they important? Naturally, if you want to know the exact definition of life skills, the exact definition of life skills Kunjman and Te. Life skills are the abilities and behaviors. దే ఆర్ ది ఎబిలిటీస్ అండ్ ద బిహేవియర్స్ దెల్ప్ యూ టువ్లీస్ డైలీ రొటీన్స్ సో మన నిత్య జీవితంలో మనం ఎదురవుతున్నటువంటి ప్రతి విషయాల గురించి మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము ఎలా మనకు సామర్థ్యం ఉంది ఎలాంటి సామర్థ్యంతో మనం వాటిని ఎదుర్కొంటున్నాము అనేటువంటి స్కిల్లే లైఫ్ స్కిల్ ఇఫ్ యు ఆర్ టాకింగ్ టు సమ్ పర్సన్ హౌ ఆర్ టాకింగ్ వాట్ ఈస్ యువర్ బిహేవియర్ వెన్ యు ఆర్ టాకింగ్ దట్ ఈస్ ఆల్సో కౌంట్స్ టు బి ట్రీటెడ్ యాజ్ యువర్ లైఫ్ స్కిల్ సో సచ్ టైప్ ఆఫ్ లైఫ్ స్కిల్స్ ఎవ్రీవన్ ఈస్ ఎక్విప్డ్ విత్ దోస్ లైఫ్ స్కిల్స్ ఎవ్రీవన్ ఈస్ ఎక్విప్డ్ నీకు లైఫ్ నీకు లైఫ్ స్కిల్స్ ఉన్నాయి నాకు లైఫ్ స్కిల్స్ ఉన్నాయి మనందరికీ లైఫ్ స్కిల్స్ ఉన్నాయి మరి ఆ చక్కనైన లైఫ్ స్కిల్స్ ని ఎలా మనం ఇంప్లిమెంట్ చేసుకుంటున్నాము ఎలా మనం వాటి ద్వారా లైఫ్లో ముందుకు వెళ్తున్నాము అన్న విషయాలను గురించి మనం తెలుసుకుందాం సో ఎలా సార్ హౌ కెన్ వి గో ఫార్వర్డ్ సార్ అంటే సి యూ డోంట్ థింక్ దట్ ఐ డోంట్ హ్యావ్ ఎ లైఫ్ స్కిల్ యూ డోంట్ థింక్ దట్ హీ హ్యావింగ్ మోర్ లైఫ్ స్కిల్స్ ఎవ్రీవన్ ఈస్ ఎ బ్లెస్ట్ ఎవ్రీ వన్ ఈస్ బ్లెస్ట్ దట్స్ వై వీఆర్ హియర్ ఆన్ దిస్ ఫాంటాస్టిక్ ప్లానెట్ ది ఎర్త్ సో యు ఆర్ బ్లెస్డ్ యు ఆర్ లక్కీ ఇనఫ్ యు ఆర్ బ్లస్డ్ ఇనఫ్ యువర్ కేపబుల్ ఇనఫ్ యువర్ టాలెంట్ ఇనఫ్ యు ఆర్ ఎలిజిబుల్ ఇనఫ్ అందువల్లనే ఆర్ ఆల్ ఇన్ దిస్ పర్టికులర్ బ్యూటిఫుల్ ప్లానెట్ అందమైన ఈ సువిశాలమైనటువంటి ఈ భూమి మీద మీరు నేను మనందరం ఉన్నామంటే మనందరం అదృష్టవంతులము టాలెంట్ కేపబుల్ లక్కీ ఎవ్రీథింగ్ అనమాట అలాంటప్పుడు మనకు స్కిల్ ఉంటే ఉంటుంది కదా మరి వాట్ ఈస్ దట్ స్కిల్ అంటే ఎనీ స్కిల్ That is useful in your life can be considered as a skill, particularly the life skill, particularly your life skill. So someone can speak efficiently, someone can you listen efficiently, someone can do extraordinarily, someone can perform some activities. Likewise, every individual is imbibed with some art, an art, especially talent. ప్రతి ఒక్కరిలో ఆ స్పెషల్ టాలెంట్ ఏదో ఒకటి ఉంటుంది ద వన్ థింగ్ వాట్ వీ హ్ టు నౌ టుడే ఇన్ దీస్ పర్టికులర్ టాక్ ఈజ్ డూ టేక్ పేపర్ ప్లీజ్ టేక్ పేపర్ రియలైజ్ యువర్ సెల్ఫ్ ఐడెంటిఫై ఐడెంటిఫై యువర్ సెల్ఫ్ వాట్ సార్ట్ ఆఫ్ స్పెషల్ కెపాసిటీస్ టాలెంట్స్ యు ఆర్ యువింగ్ లెట్స్ డూ ఐడెంటిఫై అండ్ ప్లీజ్ టేక్ ఇట్ ఆన్ యువర్ నోట్స్ దట్స్ వాట్ వీ నీడ్ టు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐడెంటిఫై యువర్ సెల్ఫ్ సో మీలో ఉన్నటువంటి ఆర్ట్ స్పెషాలిటీ కెపాసిటీ ఏంటో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాలి అలాంటి ప్రయత్నం కన్నా చేసినప్పుడు దానిపైన మనం ఫోకస్ చేసి దాన్ని ఇంప్రూవైజ్ చేసుకుంటూ మనం ఎఫిషియంట్గా లైఫ్లో ముందుకు పోయేటువంటి అవకాశం దొరుకుతుంది సో ఫస్ట్ ఈ స్లైడ్ నుంచి స్పెషల్ ఫీచర్స్ ఆఫ్ లైఫ్ స్కిల్స్లో మీకంటూ ఓ చక్కనైనటువంటి స్పెషల్ అయినటువంటి ఫీచర్ ఉందన్న విషయాన్ని గమనించి ఆ చక్కనైన స్పెషల్ ఫీచర్ ఏంటో తెలుసుకొని దాన్ని మనము యూస్ చేసుకుంటూ ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇంప్రూవైజ్ చేసుకుంటూ ఐ ఆమ్ ప్రూవ్డ్ అని మిమ్మల్ని మీరు నిరూపించుకోగలిగిన రోజు చక్కనైన సక్సెస్ మన వెంట వస్తూ ఉంటుంది దట్స్ వాట్ వీ నీడ్ హియర్ సో సమ్ అదర్ స్పెషల్ ఫీచర్స్ ఆఫ్ లైఫ్ స్కిల్స్ ఈజ్ లైఫ్ స్కిల్స్ వేరీ బై కల్చర్ అండ్ పర్సన్ ఏజ్ ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కల్చర్ అంటే దోస్ పర్సన్స్ ఇన్ అమెరికా దోస్ వార్ ఇండియా దోస్ ఇండియా దోస్ వు ఆర్ ఇన్ నార్త్ ఇండియా సౌత్ ఇండియా అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ సో డిపెండింగ్ ఆన్ యువర్ ఎన్విరాన్మెంట్ యు ఫైండ్ ద డిఫరెంట్ కల్చర్ సో నీ కల్చర్ కూడా నీ లైఫ్ స్కిల్స్ ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది యువర్ కల్చర్ విల్ ఇన్ఫ్లుయెన్స్ యువర్ లైఫ్ స్కిల్స్ ఆల్సో యువర్ ఏజ్ విల్ ఆల్సో ఇన్ఫ్లుయెన్స్ యువర్ లైఫ్ స్కిల్స్ ఏజ్ హియర్ మీన్స్ యువర్ ఎక్స్పీరియన్స్ మన యొక్క ఎక్స్పీరియన్స్ మన లైఫ్లో మనం ఎంతైతే సంపాదించుకున్నామో అది మన యొక్క లైఫ్ స్కిల్స్ని ఎక్స్ మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అంటే అన్ ఎక్స్పీరియన్స్డ్ పర్సనాలిటీ అండ్ అన్ ఇండివిజువల్ పర్సనాలిటీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పర్సనాలిటీస్ వాళ్ళకు ఉన్నటువంటి ఎబిలిటీస్ని వాళ్ళకు ఉన్నటువంటి క్యారెక్టర్ని వాళ్ళకున్నటువంటి సామర్థ్యాలని వాళ్ళకున్నటువంటి అవకాశాలు ఆపర్చునిటీస్ని వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విషయాలని ఎలా యూస్ చేసుకుంటున్నారు అనే దానిపైననే డిపెండ్ అయి ఉంటుంది దానిపైనే వాళ్ళ యొక్క లైఫ్ దానిపైనే వాళ్ళ యొక్క క్యారెక్టర్ డిపెండ్ అయ్యి ఎన్హాన్స్ అయ్యి ఉంటుందన్న విషయాన్ని మనము తెలుసుకోవాలి గమనించుకోవాలి సో టుడే లైఫ్ స్కిల్స్ సో లైఫ్ స్కిల్స్లో ప్రతి ఒక్కరికి ఎవ్రీ ఇండివిజువల్ ఆన్ దిస్ గ్లోబ్ ప్రతి ఒక్కరికి ఉన్నది ఏంటంటే

తల్లిదండ్రులు బిడ్డల పైన ఇచ్చేటువంటి ప్రేమతో అట్ ద సేమ్ టైం టీచర్స్ ఒక విద్యార్థి పైన చూపించేటువంటి ప్రేమాభిమానాలతో అదేవిధంగా సమాజం పట్ల మనం చూపించేటువంటి ప్రేమతో ఇష్టంతో ఈ ప్రపంచం అన్నది రొటేట్ అవుతూ ఉంటుంది ఆ ప్రాసెస్తోనే అవర్ లైఫ్ హ్యాస్ టు లీడ్ ఫార్వర్డ్ ప్రోగ్రెస్ మూ హెడ్ అలా జరిగినప్పుడు మటుకే జీవితం చాలా బాగుంటుంది బాగుండాలి కూడా సో ఫస్ట్ అండ్ ఫార్ మోస్ట్ థింగ్ వాట్ వీ రిక్వైర్డ్ ఇన్ లైఫ్ స్కిల్స్ ఈస్ యూ షుడ్ బి కల్టివేట్ ది హ్యాబిట్ ఆఫ్ లవింగ్ యువర్ సెల్ఫ్ ఫస్ట్ నెక్స్ట్ టు అదర్స్ ట్రీట్ ఎవ్రీవన్ మీ ఎదురుగా ఉన్న ప్రతి ఒక్కరిలో మిమ్మల్ని చూడండి మీరు తప్పకుండా మిమ్మల్ని ఎంత ఇష్టపడతారు మీ ఎదుటి వాళ్ళు కూడా అంతే ఇష్టపడతారు దట్స్ వాట్ వీ హ్యావ్ టు డూ లవ్